ఇక్కడ సమావేశంలో కూర్చున్న వివిధ జిల్లాలు, నియోజకవర్గాలు, మండలాల నుండి వచ్చి విచ్చేసిన మన బీసీ నాయకులు కూడా అన్న బేరి రామచంద్ర యాదవ్ ఏం చెప్తున్నారంటే, అయితే ఇక్కడ అందరినీ గ్రామాలలో పోయి అక్కడ కమిటీలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా నియోజకవర్గాలు, మండల స్థాయి ప్రతి ఏ గ్రామాన చూసిన బీసీ కమిటీలు తప్పనిసరిగా ఉండాలి. ఏదో ఇక్కడ విన్నాం అక్కడ వెళ్ళిపోయాం అన్నది ముఖ్యం కాదు. ఎంతోమంది ప్రముఖులు కూడా బీసీ విషయంలో చెప్పిండ్రు. ఇక్కడ పోతాడు అక్కడ మర్చిపోతారు. రేపు పొలిటికల్గా ఎన్నికలు వస్తున్నాయి, దాన్ని ఢీ కొట్టాలి అనే నినాదంతో ముందుకు రావాలని చెప్పేసి ఇది అన్నగారు చెప్పండి స్పెషల్గా.
నమస్తే. Salam Telangana యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా మన రాజన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతినిత్యం ప్రజలకు జరిగే అన్యాయాల మీద పోరాటం చేస్తున్నటువంటి మా సలాం న్యూస్ ఛానల్ యజమానానికి, రాజన్న గారికి ధన్యవాదాలు తెలుస్తూ, ఈరోజు
All the best of luck అన్న.
బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో శేర్లింగంపల్లిలో పెద్ద ఎత్తున అన్ని కులాల సంఘాల నాయకులను పిలిచి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
All the best.
ఎన్నాళ్ళు ఇంకా ఈ బానిస బతుకులు అని చెప్పేసి, ఎన్నాళ్ళు ఇంకా వివక్షత గురి కావాలి ఈ అణగారిన వర్గాలు, బహుజనులంతా ఎన్నాళ్ళు ఈ విధంగా మనము దొరల దగ్గర చేతులు కట్టుకొని అయ్యా సర్పంచ్ టికెట్, అయ్యా నాకు వార్డు మెంబర్, అయ్యా నాకు కార్పొరేటరీ అనే స్థితి నుంచి మన ఓట్లు మనం వేసుకొని మన రాజ్యాధికారం తెచ్చుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయంగా చేసిన బీసీ బంధువులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే 119 నియోజకవర్గాల్లో ఈ యొక్క సమావేశాలు పెట్టడం జరుగుతుంది. బీసీలను చైతన్యం చేయడం జరుగుతుంది, బీసీలను ఐక్యం చేయడం జరుగుతుంది. బీసీలకు రాజ్యాధికారం వచ్చేదాకా పోరాటం చేస్తూనే ఉంటాము. బీసీ ముఖ్యమంత్రి అయ్యేదాకా పోరాడుతూనే ఉంటాము. జై బీసీ.
స్థానిక సర్పంచ్ ఎన్నికలలో కూడా బీసీలు సంఘటితం స్థానిక
జై బీసీ.
సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు కార్పొరేటర్స్ ఎలక్షన్లతో పాటు రాబోయే ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో కూడా బీసీల పాత్ర చాలా కీలకంగా అవుతుంది. బీసీలంతా ఇప్పుడు చైతన్యం అయ్యిర్రు, ఇప్పుడు ఏకమయ్యి రాజ్యాధికారం దిశగా పయనించాలని చెప్పేసి సమావేశం పెట్టడం జరుగుతుంది. మరి ఈ సమావేశాలు ఇంతటితో కాకుండా బీసీ ఐక్యవేదిక అన్ని కులాలను కలుపుకొని, బహుజనులంతా కలుపుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. బీసీలు చైతన్యం అయ్యిర్రు, కానీ ఏకం చేయాలి, ఏకం కోసం ప్రయత్నం చేస్తాం. మా అందరు నాయకులు కూడా సహకరించాలి, ఈ ఉద్యమంలో పాల్గొనాలి, భాగస్వాములు కావాలి, బీసీ ముఖ్యమంత్రి అయ్యేదాకా పోరాటం చేయాలని చెప్పేసి అందరికీ పిలుపునిస్తున్నాం. జై బీసీ.
Salam Telangana news తరఫున ధన్యవాదములు అన్నగారు. మీరు ముందంజలో ఉండి అహర్నిశలు పోరాడుతూ బీసీ సంఘాలను సంఘటితం చేసి గ్రామ స్థాయి, జిల్లా, నియోజకవర్గ అన్నిట్లో కమిటీలు వేసి అందరినీ సంఘటితం చేయాలని చెప్పి మా న్యూస్ సలాం న్యూస్ తెలంగాణ తరఫున కోరుకుంటున్నాం.
Thank you, thank you అన్నగారు.
Thank you, thank you అన్న.
అన్నగారు అన్న.
జై బీసీ.
జై బీసీ.